Hi friends, welcome to Easy Cinema. బండ్ల ఈ ప్రీ క్లైమాక్స్ సీన్ రెండు రోజులు టైం పడుతుంది అనుకుంటే నాలుగు రోజులు టైం పట్టేట్టుగా ఉంది ఇది. సో మొన్న టూ డేస్లో ఓన్లీ కేశవ మర్డర్ సీక్వెన్స్ వరకు తీసుకెళ్ళడం జరిగింది. సో దాని తర్వాత చిన్న చిన్న మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఇవన్నీ చూసుకొని ఫైనల్గా కేశవ మర్డర్ సీక్వెన్స్ కంప్లీట్ చేసి మరలా ఈ వీక్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ టూ డేస్లో ఎటు తిరిగి ఆ సీక్వెన్స్ని టోటల్గా కంప్లీట్ చేయాలి. అందువల్ల ఈ వీడియో అయిపోయిన వెంటనే లేట్ చేయకుండా ఈ ఈ ఆ సీన్కి సంబంధించిన లీడ్ షాట్స్ ఉన్నాయి. సిరి మరలా పరిగెత్తుకుంటూ రావడం, నేను మరలా రావడం అక్కడికి, ఇవన్నీ ఉంటాయి. అన్నీ కమింగ్ టు ఆ లొకేషన్కి మా రెండు క్యారెక్టర్లని ఎంటర్ చేసిన తర్వాత మరలా సెకండ్ పార్ట్ సంబంధించిన సీక్వెన్స్ స్టార్ట్ అయిపోతుంది. సో అది పరిస్థితి. సో దానికి సంబంధించి మిగతా విషయాలన్నీ రింగ్ విషయం సంబంధించి మీరు మాట్లాడచ్చు యథావిధిగా, ఎందుకంటే నా ఫ్యామిలీ మెంబర్స్కి ఆ ఫ్రీడమ్ ఉంది. సో అన్ని విషయాలు మాట్లాడచ్చు, షెడ్యూల్ గురించి మాట్లాడచ్చు. ఫాస్ట్గా అందరూ డిస్కస్ చేయండి. చక్కచక్క వీడియో కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం షెడ్యూల్కి వెళ్ళిపోదాం, ఓకేనా? సో ఫస్ట్ ఆనందకి ఇస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను మన ఈజీ సినిమాలో ట్రావెల్ కాబట్టి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ త్రీ ఇయర్స్లో మాకు ఏ రోజు కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రాలేదు. ఇప్పుడు కొత్తగా మరి ఏందో మా ఈజీ సినిమాలో సార్ రింగ్ పోవడం, తీసిన వాళ్ళు మన వాళ్ళే అవ్వడం, కొంచెం ఇది బాధ కలిగించే అంశం. ఇది రిపీట్ కావద్దని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మా లాంటి వాళ్ళం చాలా దూరం నుంచి వచ్చి డబ్బులను ఆ బ్యాగులో మా జేబులో పెట్టేసి ఆ షర్ట్స్ అన్ని ఆ బ్యాగులో పెట్టి ఎప్పటికీ ఈయనే పెట్టుకుంటాం. అలాంటిది ఏనాడు ఇట్లాంటి పరిస్థితి జరగలేదు. సో జరగకూడదు, మంచిది కాదు ఈ విధానం. మనం మన కెరీర్ను బిల్డప్ చేసుకోవడం కోసం, సినీ ఇండస్ట్రీలో ఎదగడం కోసం మనం ఈ ఈజీ సినిమా ప్లాట్ఫామ్కి వచ్చినాం. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి ఎవరన్నా మన దాంట్లో ఆల్రెడీ మీ దగ్గర ఉండి ఉంటే, పొరపాటున ఉండి ఉంటే దాన్ని ఏదో విధంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. దీని గురించి ఎక్కువ డిస్కస్ చేయము, చేయదలుచుకోలేదు. సో ఈరోజు షెడ్యూల్కి వస్తే నా అంటే కేశవ మర్డర్ సీక్వెన్స్ అయిన తర్వాత జరిగే సీన్స్ అన్నీ ఈరోజు ఉంటాయి. చాలా వేగవంతంగా షూటింగ్ పూర్తి చేసుకుంటాం అనుకుంటున్నాం. కొద్దిగా మూడ్ ఆఫ్లో ఉన్నా కూడా సరే, షూటింగ్ మాత్రం ఆగదు, చేసుకుంటూ వెళ్తాం. Thank you sir.
Mood off గట్రా ఏమి ఉండవు, అదే ఎనర్జీ అదే కథే ఉంటుంది. నో మూడ్ ఆఫ్. ఈసీ అనేది ఎప్పుడు అలా వన్ పర్సెంట్ కూడా మూడ్ ఆఫ్ ఉండదు. దేని పని దాందే. అది రింగ్ పోయిందనుకో తీసుకున్న వాళ్ళు దూల, మనం ఏం చేస్తాం దానికి? దానికి ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఛార్జ్ ఇంకా రీఛార్జ్ అయిపోయి మళ్ళీ ఇంకా కొడుతుంటాం తప్ప వెనక్కి వెళ్ళడం, అడుగు వెనకబడడం ఉండదు. One more.
Hi friends, good morning. Last week Saturday నాకే ఇచ్చారు సార్ రింగు. నేనేంటంటే చేతికి పెట్టుకుందాం అనుకున్నాను, కానీ నాది ఎక్కడ పడిపోతాను భయంతోనే ఎట్లైనా కార్ సేఫ్టీ కదా, మేము బ్యాగ్స్ అన్నీ దాంట్లో పెడతాం, ఫోన్స్ కానీ ఏవైనా. అదే రకంగా అంత ఫ్యామిలీ అంతా ఎవరి మీద అంత తీసుకోరనే నమ్మకం, అట్లా అలాంటి జరగవు అని అనుకున్నాము. అదే ఇంటెన్షన్తో సార్ బ్యాగ్లో పెట్టాను ఫ్రంట్ షీట్లో. తర్వాత మేము సన్ ఆ ఈవినింగ్ రోజు చూసుకున్నా కానీ మాకు ఒక క్లారిటీ వచ్చేది, అందరు ఇక్కడ ఉంటారు కాబట్టి దొరికేది ఛాన్స్ ఉండేదేమో. కానీ సార్ మర్చిపోయారు, నేను కూడా మర్చిపోయాను. మళ్ళీ థర్స్డేనో ట్యూస్డే సార్ మెసేజ్ చేసే వరకు మాకు తెలియదు. ఎవరైతే తీసుకున్నారో మీకు ఫ్యామిలీ ప్రాబ్లం ఉండొచ్చు, ఆర్థికంగా ఇబ్బంది ఉండొచ్చు, మీరు ఎవరు తెలియకుండా కుందన్ దగ్గరనే కీ ఉంటుంది, వాళ్ళకి ఇచ్చేసి మీ ప్రాబ్లం చెప్పుకుంటే మీరు సార్ చెప్పినట్టు ఓపెన్ డొనేషన్లో మేము అందరం కూడా ఎంతో వచ్చి మీ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. అది కూడా ఆలోచించుకోండి. ఒక రింగు కోసం మీ లైఫ్ని ఖరాబ్ చేసుకోకండి. మా నాకైతే అసలు నిద్ర కూడా రావట్లేదు, అంతే దాంట్లో ఇన్వాల్వ్ నేను కూడా ఉన్నాను కదా, అంటే రింగ్ తీసుకున్నారు పెట్టడం వల్ల నాకే అసలు మంచిగా అనిపిస్తలేదు అసలు. ఇంకా తీసుకున్న వాళ్ళు మీకు ఎలా ఉండదో నాకు అర్థం చేసుకోవాలి మీరు కూడా. అది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇస్తే మీ కెరీర్ కూడా సేఫ్టీగా ఉంటుంది. మీ సార్ ఆల్రెడీ కెమెరా మీరు రికార్డ్ అయి ఉన్నారంట. మండే రోజు ఎవరికి ఇంకా చెప్పలేదు, అది చెప్పుకున్న వరకు చేసుకోకుండా మీరు వెంటనే రిటర్న్ చేసేస్తే మీకు మంచిది, ఈసీ ఫ్యామిలీకి కూడా మంచిది అని కోరుకుంటాను. ఈరోజు షూట్ కూడా లాస్ట్ వీక్ ఆనంద్ అని మర్డర్ సీక్వెన్స్ వరకు అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు మన లండన్ స్టార్ కూడా నా రికార్డింగ్ సీన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ దానికి వెళ్ళిపోతాం. Thank you sir.
Mahesh, దేని దేని ఎనర్జీ దాందే, లండన్ స్టార్ తగ్గేది లేదు దీని అమ్మ.
Okay okay sir. Hi friends, నేను మీ లండన్ స్టార్ని. ఈసీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అసలు ఏ ఒక్క వస్తువు కూడా పోలేదంట. మరి లాస్ట్ వీక్ ఇట్లా సార్ సూర్య సార్ గారి రింగు బ్యాగ్లో పెడితే ఎవరో తీసిండ్రని అంటున్నారు. మరి అది అతి అంటే ఈరోజు రేపు ఛాన్స్ ఉంది, రెండు రోజులల్లో మీరు తీసి ఉంటే మళ్ళీ అదే బ్యాగులో పెట్టాలని కోరుకుంటున్నాం. మళ్ళీ మీ లైఫ్ అట్టిగా వృధాగా నాశనం చేసుకోవద్దు. మీరు తీసుంటే తొందరగా మీరు పెట్టేస్తే అందరికీ కొంచెం రిలీఫ్ ఉంటుంది. అలాగే ఈరోజు బండ్లలో బండ్లలో లాస్ట్ వీక్ జరిగిన కేశవ మర్డర్ సీన్ చాలా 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 బాగా వచ్చింది. అతను ఆ సీన్లో మా కేశవ అంటే ఆనంద్ చాలా చాలా కష్టపడ్డాడు. చాలా ఓపికతో తనకు ఫేస్కు ముఖానికి మొత్తం పసుపు రాసిన చాలా ఓపికతో చాలా బాగా చేశాడు. చాలా బాగా వచ్చింది. అయితే లాస్ట్ వీక్ అయితే ఒక పొట్ పొట్టేలుని బలి ఇవ్వడం జరిగింది, గొంతు కోసేసాం. ఇక రెండో పొట్టేలు ఈరోజు రేపు <clears throat> రెండో పొట్టేలు కూడా గొంతు కోయడం జరుగుతుంది. ఆ రెండో పొట్టేలు ఎవరు లేదు ఎవరు కాదు, నేనే. ఈ బండ్లలో లండన్ రాజు అనే పాత్రలో ఆ పాత్రలో నేను నటిస్తున్నాను. ఈ బండ్లలో హీరో సురేష్ సార్ గారు నా రెండో పొట్టేలు నన్ను గొంతు కోయబోతున్నాడు ఈరోజు. అది ఎలా వస్తుందో మరి చూడాలి. ఈ ఈ ఈ సీన్ కూడా చాలా అద్భుతంగా రావాలని అన్ని విధాలుగా ప్రిపేర్ అయ్యి సిద్ధమై వచ్చాము. Thank you sir.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ ఎనిమిది సంవత్సరాలు ఈసీ ఫ్యామిలీలో ఎప్పుడు జరగంది నెక్స్ట్ we పోయిన వీక్లో ఒక రింగ్ పోయిందని చెప్పేశారు సారు. పొరపాటున మీ బ్యాగ్లో కట్టుంటే, ఒకవేళ మీ ఆర్థిక పరిస్థితి వల్ల మీరు తీసుంటే, సార్ చెప్పినట్టు విధంగా కుందన్ దగ్గర కీసుంటే అవి ఇచ్చేసి మీ భవిష్యత్తుని మ- అట్లాగే ఉంచుకోవాలని కోరుకుంటున్నా. అలాగే ఈరో ఈరోజు బండ్ల సెకండ్ సెకండ్ షెడ్యూల్లో మన ఈ లండన్ రాజు రెండో పొట్టేల్ తెగాల్సి వచ్చింది. దానికోసం అంతా ప్రిపేర్ అయి ఉన్నాం, రెడీగా ఉన్నాం. Thanks.
Good morning friends. చాలా ఒక టూ వీక్స్ గ్యాప్ తీసుకున్నా. మా ఫాదర్కి యాక్సిడెంట్ అయింది. Accident in sense call fracture అయింది. సో అందుకనేసి రాలేని సిచ్యువేషన్లో ఉండే. ఇప్పుడు కూడా రికవరీ ఉన్నారు. Six weeks to three months bed rest. And ఈరోజు కూడా నాది కూడా హెల్త్ హండ్రెడ్ పర్సెంట్ లేదు. చూస్తాను ఈరోజు ఫుల్ డే ఉంటాను లేదో నాకు తెలియదు. And coming to ring part, sir అందరు చెప్పింది చెప్పిర్రు. ఐ నేను ఇంకో ఆప్షన్ ఇస్తా. అసలు ఈ రింగ్ ఎవరు తీసిర్రు కుందనికి కూడా ఇవ్వాల్సిన అవసరం లే, సీదా సార్కే ఫోన్ చేయండి. సార్ I'm sorry sir అంటే సార్ ఒక్క మాట కూడా అన్నారు మిమ్మల్ని. సార్కే ఫోన్ చేయండి డైరెక్ట్. ఇట్లా ఏమన్నా సార్ ఒక్క మాట అన్నారు, సారే చెప్తారు ఏం చేయాలో. ఆ రింగ్ ఎట్లా ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయాలో ఆయనే చెప్తారు. ఎవ్వరికి ఏం చేయాల్సిన అవసరం లేదు, తల దించుకుని చేయాల్సిన అవసరం లేదు. మీ పరిస్థితి ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ అన్నట్టు మీ పరిస్థితులు మీ డెసిషన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి కాబట్టి ఆ పని చేసారు. కానీ there is nothing to be ashamed of. హ్యాపీగా ఉండండి. సార్కే ఫోన్ చేయండి డైరెక్ట్గా. మీరు మరీ అంత ఇబ్బంది పడతారా అంటే ఇదొక option. And coming to the schedule, London Raju పేరు యాక్చువల్ లేదు సర్ప ఏమనుకున్నాం అంటే హెచ్పి అనుకున్నాము. హెచ్పి హత్యప్రియుడు అనుకున్నాం, కానీ పేరు టైటిల్ పడిపోయింది ఆయనకి. చాలా పెద్ద కంటెంట్ వేసినాం నేను సర్ప అయితే ఒక వన్ వీక్ మొత్తం every day half an hour forty minutes discussion వేసి ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ ఎట్లా మోల్డ్ అవ్వాలి, ఈరోజు అమృతతోటి కూడా అమృత క్యారెక్టర్ సిరితోటి కూడా చంపిద్దాము అనేసి మెంటలీ ఫిక్స్ అయ్యాము మేము. సో మన లండన్ రాజు అయినా హత్యప్రియుడినైనా. సో అది మళ్ళీ సార్ ఫైనల్ చేయాలి, ఫైనల్ వర్జన్ ఆయనకి విన్న తర్వాత. Yes, over to next person. Thank you.
మిగతా ఎవరు ఉన్నారా? మాట్లాడు. చాలా ఇచ్చే.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ముఖ్య విషయం ఏంటంటే రింగు రింగు అంటున్నారు కదా, రింగు ఎవరు తీసిండ్రో ఈరోజు అన్ని బ్యాగులు బ్యా కార్లో పెడతారు కదా, సైలెంట్గా ఎవరు తీసిండ్రో బ్యాగులు వేసిండి. ఎక్కడున్నా సరే సైలెంట్గా రింగు తీసుకొని మీరు నువ్వేం కోటీశ్వరుడు కావు, హైదరాబాద్లో ప్లాట్ కొనరు, ఇక ఒక కారు కొనరు, అనవసరంగా చిన్నదానికి మహా అంటే ఒక పది పదిహేను వేలు రావచ్చు, అది శా శాశ్వతం కాదు. దయచేసి ఎవరైనా సరే ఎట్లా తీసుకున్నారో సీక్రెట్గా అట్లా ఎవరి బ్యాగులు వేసినా సరే సాయంత్రం పోయేటప్పుడు చెక్ చేసుకొని వాళ్ళది వాళ్ళకి ఇస్తారు. లేదంటే బ్రదర్ చెప్పినట్లు సార్కే డైరెక్ట్ ఫోన్ చేసి సార్ ఇంకా సార్ ఏదో తీసేసినామని సీక్రెట్గా సార్కే ఇచ్చేస్తే అయిపోతుంది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మనం ఫ్యామిలీ అన్నప్పుడు ఫ్యామిలీ లేకుండా ఉండాలి, దొంగలు లేకుండా ఉండకూడదు. అది నా అభిప్రాయం sir. Thank you.
Over to sir.
Right, Reddy గారు.
Hi friends, good evening, good good morning అండి. మన లాస్ట్ వీక్ జరిగిన సంఘటన అంటే చాలా దురదృష్టకరం. ఆ రింగ్ ఎవరు తీశారన్నదే సార్కి తెలుసు. అది తెలిసి మీకు అదే మీకు ఎవరొకరి ద్వారా ఎవరొకరికి మీరు కొందరికనే కాదు సార్, ఎవరొకరికి మీకు ఎవరో ఇదిగా ఉంటే వాళ్ళకి తెచ్చేస్తే బాగుంటుంది. ఇది మన కుటుంబంలో మన వస్తువు మనమే దొంగిలించుకున్నాం అనమాట. ఇది దీనివల్ల మీకు ఏంటంటే ఈ దాని వాల్యూ ఎంతైనా అయి ఉండొచ్చు, ఇలాంటివి ఎన్నో సంపాదించుకోవచ్చు మీరు ఫ్యూచర్లో. ఈ ఇది దయచేసి మీరు దొంగ అని అనిపించుకోకుండా ఉంటే మంచిదని చెప్పి నా అభిప్రాయం. Okay sir, thank you.
Right, so అందరూ చెప్తున్నారు ఒక దొంగ అని అనిపించుకోకుండా ఇమీడియట్ అది డైరెక్ట్ నాకు కాల్ చేయడం కానీ నాకు మెసేజ్ పెట్టడం కానీ చేసి అది హ్యాండ్ ఓవర్ చేయడం అనేది ఇందాక బెస్ట్ ఆప్షన్. అంటే ఎవరికి ఇది లేకుండా నా దగ్గర ఉండిపోతుంది. ఎందుకంటే నాకు క్లియర్గా తెలుసు నువ్వెవరో, నాకు చాలా క్లియర్గా తెలుసు. తెలిసిన తర్వాత కూడా అలాగే ఉండడం అనేది డేంజర్. పైగా వారణాసూర్య దగ్గర చాలా డేంజర్. సో ఫైనల్గా ఈ వీడియోలో కూడా ఫైనల్గా చెప్తున్నాం. సో సింపుల్గా ఏ డిస్కషన్ లేకుండా తెచ్చి ఇచ్చేసారనుకోండి, ఖతం, నో మోర్ డిస్కషన్స్. అసలు మీరు ఎవరు అనేది కూడా బయట ప్రపంచానికి తెలియదు. ఎందుకంటే ఆ పరిస్థితులు అలా ఇందాక ఆర్జీవీ అన్నట్లా లేకపోతే పెద్దవాళ్ళు అన్నట్లు పరిస్థితులు ఒక్కోసారి అలా దారి తీస్తాయి అలాంటి స్టెప్ తీసుకోవడానికి. అర్థం చేసుకున్నాను కానీ మీరు అర్థం చేసుకోకుండా అలాగే ఉంటే మాత్రమే డేంజర్, సైలెంట్గా ఉంటే మాత్రమే డేంజర్. మండే నుంచి ఎవరు ఎన్ని చెప్పినా కూడా విన్ను, చాలా ఘోరమైన పరిస్థితులు ఉంటాయి. Thank you so much. And మేము షెడ్యూల్కి ఎంటర్ అయిపోతున్నాం. మేకింగ్ వీడియోస్లో అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం. Thank you and love you all. Me Varanasi Surya. Thank you.